క్రీస్తునందు ప్రియమైన దేవుని ప్రజలారా, మన ప్రభు రక్షకుడైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామములో మీ అందరికీ శుభములు వందనములు తెలియచేస్తున్నాను. ఈరోజు మనం మరి మరికొన్ని విషయాలను గురించి నేర్చుకుందాం. ముందుగా మా ఛానల్ని మీరు subscribe చేసుకోండి, తద్వారా మీకు నోటిఫికేషన్ వస్తుంది. వాక్యానికంటే ముందు చిన్న ప్రార్థన చేసుకుందాం. దయచేసి అందరూ కళ్ళు మూసుకొని సహకరించండి. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకం కలిగిన దేవా యేసయ్య, నీ పాదములకు వందనములు, స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తున్నాం. గడిచే దినాలన్నీ కాపాడి ఇదిగోనైనా ఈ సమయం వరకు నీ కృపలో మమ్మల్ని భద్రపరిచినందుకే నీకు వందనములు. అయ్యా, నీ వాక్యం విత్తుచుండగా ప్రభువా, అల్పుడైన నన్ను నీ సిలువ చాటున మరుగుపరిచి వినగలిగినటువంటి చెవులను, గ్రహింపగలిగినటువంటి హృదయాన్ని, మనసులను నాకు మాకు అందరికీ దయచేయమని మా ప్రభు రక్షకుడైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామములు అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్, ఆమేన్. క్రీస్తునందు ప్రియ దేవుని ప్రజలారా, ఈరోజు మన అంశము ఒలీవ చెట్టు సంఘ ఆత్మీయ అభివృద్ధి. ఈ అంశం గురించి మనం నేర్చుకుందాం. దావీదు మహారాజు రాసినటువంటి కీర్తనల గ్రంథములో నుండి యాభై రెండవ కీర్తన ఏడు ఎనిమిది వచనాలు మనం చదువుకుందాం. ఇదిగో దేవుని తనకు దుర్గంగా ఉంచుకొనక తన ధన సమృద్ధి యందు నమ్మిక ఉంచి తన చేటును బలపరుచుకున్నవాడు వీడే అని చెప్పుకొందురు, వానిని చూచి నవ్వుదురు. నేనైతే దేవుని మందిరములో పచ్చని ఒలీవ చెట్టు వలె ఉన్నాను, నిత్యము దేవుని కృప యందు నమ్మిక ఉంచుచున్నాను. ప్రియ సంగమ దేవుని ప్రజలారా, మీ అందరికీ దేవుని వాక్యములో ఉన్నటువంటి సత్యాలను గురించి తెలియచేయాలని ఆశిస్తున్నాను. దావీదు మహారాజు సంఘము ఎలా ఆత్మీయంగా అభివృద్ధి చెందాలో మంచి మరి సూచనలు మనకు సెలవిస్తున్నాడు. ఏంటంటే అక్కడ ఈ కీర్తన భాగములో దైవజనుడు నేనైతే అంటున్నాడు, నేనైతే దేవుని మందిరములో పచ్చని ఒలీవ చెట్టు వలె ఉన్నానంటున్నాడు. అవును, పచ్చని ఒలీవ చెట్టులాగా మరి మనము ఉండాలని ఆయన కోరుతున్నాడు. కాబట్టి ప్రియులారా, ఎందుకు ఇలా అంటున్నాడో మనం మంచి విషయాలు మనం నేర్చుకుందాం. ఆది కాండ గ్రంథంలో మనం చూసినప్పుడు మూడవ అధ్యాయము ఏడవ వచనంలో ఒక మాట ఉంటుంది. అప్పుడు వారి కన్నులు తెరవబడెను అని ఉంటుంది. అప్పుడు వారి కన్నులు తెరవబడెను, వారు తాము దిగంబరులమని తెలుసుకొని అన్నారు. ప్రియ సహోదరి సహోదరులారా, ఆదాము అవలు ఏదెను వనములో దేవుని సంరక్షణలో ఉన్నంతసేపు వాళ్ళు చక్కగా జీవించినట్లుగా మనం చూస్తాం. కానీ ఎప్పుడైతే సాతాను వారి మధ్యలోకి వచ్చిందో, ప్రవేశించిందో, వారు తమ జీవితాన్ని మరి దేవుని నుండి కాక సాతాను వైపు మరల్చుకున్నట్టుగా మనం చూస్తాం. అంటే ఇక్కడ ఎప్పుడైతే సాతాను మాట విని మరి అవ్వమ్మగారు తన తినవద్దన్న పండుని తిన్నాదో, తిని తన భర్త అయినటువంటి మరి ఆదాముకిచ్చి మరి పాపములో ప్రవేశించారో, దాని సందర్భంగా జరిగినటువంటి సంఘటన మనం ఇక్కడ చూస్తాం. అయితే ప్రియులారా, ఇక్కడ వాక్యం అదే చెప్తుందన్నమాట. అప్పుడు వారి కన్నులు తెరవబడెను, వారు తాము దిగంబరులమని తెలుసుకొని అంటుండు. దిగంబరులు అంటే బట్టలు లేని వాళ్ళు. కాబట్టి ఇక్కడ ఎప్పుడైతే పాపంలో పడిపోయారో, ఆజ్ఞను అతిక్రమించారో, దేవుని మాటను తిరస్కరించారో, వారి ఆత్మీయ జీవితం లేకపోతే మహిమకరమైనటువంటి వారి యొక్క దేహాలు మరి ఎలా ఉన్నాయంటే ఆ గాఢాంధకారంలోనికి నెట్టివేయబడినవి. అనగా శారీరక స్థితి ఎలా ఉందో వాళ్ళు వారి మనోనేత్రాలు మరి వెలిగించబడలేదు. వారు పాపములో చిక్కినందున, పాపానికి దాసులైనందున వారు దేవుని యొక్క సన్నిధిలో నుండి మరి గెంటివేయట కారణమైంది. అయితే అక్కడ ఎప్పుడైతే వారు దిగంబరమని తెలుసుకున్నారో వాళ్ళు ఏం చేస్తున్నారంట, అంజూరపు ఆకులు కుట్టి తమకు కచ్చడములను చేసుకున్నట్లు మనం చూస్తాం. కచ్చడములు అంటే కచ్చడములు అంటే వస్త్రములు. ఈనాడు మనం మన సిగ్గును కప్పుకోవటానికి మన దేహానికి వస్త్రాలు ఎలాగైతే కప్పుకున్నామో, ఆనాడు మహిమ శరీరములో ఉన్నటువంటి ఆ మరి వారి యొక్క దేహాలు మరి బట్టబయలైనందున వారి దేహాల్లో సిగ్గు అనేది ప్రవేశించింది, భయం అనేది ప్రవేశించింది. అందువలన మరి మేము దిగంబరులమని తెలుసుకొని మరి అక్కడ ఉన్నటువంటి అంజూరపు యొక్క ఆకులను కట్టడ కచ్చడములుగా తయారు చేసుకొని వాళ్ళు తన దేహానికి మరి చుట్టుకున్నట్లుగా మనం చూస్తాం. తమ పాపపు అదే జీవితాన్ని బట్టి ఈ యొక్క స్థితికి వచ్చినట్టుగా మనం గమనిస్తాం. ప్రియ సంగమ దేవుని బిడ్డలారా, ఇక్కడ మనము అంజూరపు మరి చెట్టు గురించి తెలుసుకుంటే అంజూరపు అనేది దేవుని న్యాయ తీర్పునకు సాదృశ్యంగా ఉంది. ఎందుకంటే పాపంలో పడిన వ్యక్తులు దేవునికి మళ్ళా ఆయన సమాధానం చెప్పవలసిన సమయం వస్తుంది. కాబట్టి ఆ దేవుని యొక్క న్యాయ తీర్పులో దేవుని ఎదుట నిలబడాలంటే మరి వారి వస్త్రాలు లేవు. ఆ రోజుల్లో అంజూరపు ఆకులను కచ్చడములుగా తయారు చేసుకొని మొలకు చుట్టుకున్నట్లుగా మనం చూస్తున్నాం. కాబట్టి ఈ ఒలీవ చెట్టు రెండవది ఏంటంటే, ఈ ఒలీవ చెట్టు గురించి మనము ఆత్మీయ జీవితానికి గుర్తుగా మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే బైబిల్లో అంజూరపు చెట్ల గురించి, ఒలీవ చెట్ల గురించి, ద్రాక్ష చెట్ల గురించి మనం చూస్తుంటాం. అయితే ఒలీవ చెట్టు అనేది ఇక్కడ దావీదు మహారాజు అంటున్నాడు, నేనైతే ఒలీవ చెట్టు వలె అంటుడు. కాబట్టి ఇది ఆత్మీయ జీవితానికి గుర్తు. ఎందుకంటే ఈ ఆదికాండ గ్రంథం నుండి ప్రకటన గ్రంథం వరకు ఈ బైబిల్లో ఉన్నటువంటి విషయాలన్నీ కూడా మన ఆత్మీయ జీవితానికి సంబంధించినవి. ఒలీవ చెట్టునకు మరి సాదృశ్యంగా మనకు ఇక్కడ కనిపిస్తున్నాయి. ఎందుకంటే మన ఆత్మీయ జీవితం ఎలా ఉందనేది ఇవి చదివినట్లయితే మనకు తెలియజేస్తున్నాయి. అందుకే మరి ఒక చెట్టు గురించి తెలియజేస్తున్నాను. ద్రాక్ష చెట్టు అంటాం. ద్రాక్ష చెట్టు అంటే ఎక్కడిది? అది మన కుటుంబ జీవితానికి సాదృశ్యంగా కనిపిస్తుంది బైబిల్లో. కాబట్టి నూట ఇరవై ఎనిమిదో కీర్తన దావీదు మహారాజు అంటాడనమాట. మూడవ వచనంలో మనం చూసినప్పుడు, నీ లోగిట నీ భార్య ఫలించు ద్రాక్ష వల్లి వలె ఉంటుంది అంటుండు. నీ భోజన బల్ల చుట్టూ నీ పిల్లలు ఒలివ మొక్కల వలె ఉంటారంట. ఫలించు ద్రాక్ష మరి వలిగా ఉండాలంటే నీ భార్య, దేవుని వాక్యంలో ఉంది అదే. ఎందుకంటే నీవు దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్నప్పుడు నీ భోజనపు బల్ల చుట్టూ ఒలివ మొక్కలలాగా మరి ఫలించు ద్రాక్ష వల్లిలాగా నీ భార్య నీ పిల్లలు ఉంటారని దేవుని వాక్యం తెలియచేస్తుంది. కాబట్టి దేవుని బిడ్డలారా, నీ లోగిట నీ భార్య ద్రాక్షవల్లిగా ఉంటుందని దేవుని వాక్యంలో రాయబడి ఉంది. అంటే ద్రాక్షావల్లి ఎలాగ ఉంటుంది? పచ్చగా ఉంటుంది. ఇక్కడ ఇక్కడ అదే అంటున్నమాట దావీదు మహారాజు, నేనైతే నీ మందిరములో పచ్చని, పచ్చగా అనమాట, పచ్చని పచ్చని చెట్టు దేని గుర్తు అంటే అది ఆ మన జీవిత అభివృద్ధికి గుర్తు, మన కుటుంబ అభివృద్ధికి అది చిహ్నంగా మనం చూసుకోవచ్చు. ఎందుకంటే దేవుని బిడ్డలారా, పచ్చదనం ఉన్న చెట్టు ఎండిపోదు. ఎండిపోయి మాడిపోయి వాడిపోయిన జీవితం లాగా మన జీవితాలు ఉండకూడదని ఇక్కడ వాక్య భాగంలో మనం తెలుసుకోవాలి. ఎందుకంటే ఎప్పుడైతే చెట్టు పచ్చగా ఉంటుందో అది అభివృద్ధి చెందుతుంటుంది. కుటుంబం కూడా అంతే, పచ్చగా నిగనిగలాడాలంటే, సుఖంగా సంతోషంగా అభివృద్ధి చెందుతూ ఆశీర్వాదాలు పొందుకోవాలంటే, దేవుని దీవెనలు పొందుకోవాలంటే ఆత్మీయంగా మనం మరి పచ్చగా ఎదుగుదల కలిగి ఉండాలి. అందుకే మరి దేవుని బిడ్డలారా, మరి నూట ఇరవై రెండవ కీర్తనల భాగంలో మనం చూసినప్పుడు అక్కడ మరి దావీదు మహారాజు సెలవిస్తున్నాడు. ఆరు ఏడు వచనాలు చూసినప్పుడు, యెరూషలేమా నిన్ను ప్రేమించువారు వర్ధిల్లుదురు అంటుండు. యెరూషలేమా నిన్ను ప్రేమించువారు వర్ధిల్లుదురు. యెరూషలేము అంటే ఇక్కడ మనం గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే దేవుని సన్నిధి, దేవుని మందిరం. అందుకే ప్రియ సహోదరి సహోదరులారా, దేవుని మందిరాన్ని ఎవరైతే ప్రేమిస్తారో వాళ్ళు వారి కుటుంబం, వారి జీవితము, వారి సంఘము దినదినము వర్ధిల్లుతుంటది. అందుకే దైవజనుడు గొప్పగా రాసిండు ఏంటంటే, అంతేకాదు అక్కడ అంటాడన్నమాట, యెరూషలేమా నిన్ను ప్రేమించువారు వర్ధిల్లుదురు, నీ ప్రాకారములో నెమ్మది కలుగుతుంది. అంటే దేవుని యొక్క ఆ యొక్క సన్నిధిలో, ఆ మందిరంలో నీవు ఉన్నట్లయితే, నువ్వు పచ్చగా ఎదుగుతున్నట్లయితే నీకు నెమ్మది ఉంటుంది. నీ జీవితంలో సుఖము, సంతోషము, శాంతము అనేది మనం నువ్వు అనుభవిస్తావు. అందువలన ఇక్కడ అదే దైవజనుడు అంటుండమాట. అంతేకాదు దాని కింద భాగంలో అంటాడు, నగరు నీ నగరులలో క్షేమం కలుగుతుంది. అంటే దేవుని మందిరంలో ఉన్న బిడ్డల యొక్క మరి వారు ఉండే ప్రదేశాలు ఎలా ఉంటాయంటే క్షేమంగా నెమ్మది కలిగి జీవిస్తారని దేవుని వాక్యం తెలియచేస్తుంది. అందుకే దేవుని బిడ్డలారా, దేవుని మందిరములో మరి మనము నివసించాలి. అందుకే దావీదు మహారాజు అంటున్నాడు, నేనైతే నీ మందిరములు పచ్చని ఒలీవ చెట్టు వలె అంటున్నాడు. కాబట్టి ఎనభై నాలుగో కీర్తనలో కూడా మరి అక్కడ మనం చూస్తాం, నాలుగో వచనంలో ఏమంటున్నది అక్కడ, నీ మందిరమందు నివసించువారు ధన్యులు అంటారు. ఎస్, దేవుని మందిరములో ఎవరైతే మరి దినదినము ఆయన అడుగుజాలలో నడుస్తూ, ఆయన వాక్యాన్ని ధ్యానిస్తూ, ఆయన కొరకు కనిపెడుతూ, ఆయన మాటలు వింటూ మరి ఆయన సన్నిధిలో జీవిస్తారో వాళ్ళు ధన్యులు. They are blessed people. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, వాక్యం మనం విన్నాం. ఏమంటున్నామంటే నీ మందిరములో నివసించువారు ధన్యులు. ఎందుకు? దేవుని మందిరములో మనం మన పాపాలను ఒప్పుకోవచ్చు. అంటే పాపాలను మనం ఒప్పుకునే స్థలం దేవుని మందిరం, మనం అభివృద్ధి చెందే స్థలము దేవుని మందిరం. అక్కడ మనకు సుఖము, శాంతి, నెమ్మది, సంతోషం, సమాధానం దొరుకుతుంది. కాబట్టి దేవుని బిడ్డలారా, అదే కీర్తన భాగంలో మనం చూస్తే మాది అందరికీ తెలుసు, మొదటి కీర్తన దావీదు రాసినటువంటి మొట్టమొదటి కీర్తన, దాంట్లో రెండు మూడు వచనాలు చూస్తాం. అక్కడ యెహోవా ధర్మశాస్త్రమునందు దివారాత్రము ఆనందించుదు, దివారాత్రం దాన్ని ధ్యానించువాడు ధన్యుడు అంటాడు. అతడు నీటి కాలువల ఓరను నాటబడిన వాడై ఆకువాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టులాగా ఉంటాడని దేవుని వాక్యంలో రాయబడింది బిడ్డలారా. అందుకే చూడండి, ఫలమిచ్చు చెట్టు వలె ఎట్లుండాలంటే మనం పచ్చగా ఉండాలి. అది ఎట్లా ఉండాలంటే మనం నీటి ఓరను నాటబడిన వారుగా, నీటి ఒడ్డున మనం నాటబడితే, వాక్యమనే నీటి దగ్గర మనం ఉంటే, దేవుని సన్నిధిలో వాక్యాన్ని నేర్చుకుంటూ, వాక్యాన్ని చదువుకుంటూ, ఆ దేవుని గురించి ప్రార్థన చేస్తూ జీవిస్తే నువ్వు ఎలాగుంటావంటే పచ్చగా ఒలివ మొక్కలాగా, ఒలివ చెట్టులాగా నువ్వు జీవిస్తావని దేవుని వాక్యంలో తెలియజేస్తుంది. కాబట్టి ప్రియులారా, చక్కని మాటలు దేవుని మా వాక్యంలో మనం చూస్తాం. ఇకపోతే ఎందుకంటే మనము చక్కని ఫలాలు ఫలించాలంటే దేవుని మందిరంలో నాటబడాలని, దేవుని మందిరంలో జీవితాన్ని గడుపుకోవాలి. అందుకే ద్వితీయోపదే ద్వితీయోపదేశ కాండములో ఒక మాట కూడా ఉంటుంది అన్నమాట. ఏమంటే అక్కడ దేవుని మందిరంలో మనకేమవుతుందంటే దేవుని యొక్క ఉపదేశం మనకు వానవలే కురుస్తుందట. మనకు దేవుని మందిరంలో మనం జీవిస్తుంటే అక్కడ దేవుని యొక్క వాక్యం వింటే అది ఆ వాక్యం ఎలాగుంటుందంటే వానవలే మనల్ని మన మీద కురిపింప చేస్తాడంట. అందుకే వాక్యం అనేది అంతేకాదు, నా వాక్యము మంచు వలెను అంటుండు అక్కడ. మా వాక్యము మంచు వలె ఉంటుంది అంటుండు. లేత గడ్డి మీద పడేటువంటి చినుకులాగా ఉంటుంది అంటుండు. దేవుని మందిరంలో నీ జీవిస్తే నీ జీవితం ఎలా ఉంటుందంటే లేత గడ్డి మీద చినుకులు ఎలాగైతే ప పడితే ఆ గడ్డి మరి చిగురిస్తూ పచ్చగా మరి ఆనందంగా జీవిస్తుందో, అలాగే నీ జీవితము, నీ కుటుంబము, నీ యొక్క సంఘ జీవితం, నీ ఆత్మీయ జీవితం మరి చక్కగా పచ్చగా ఉంటుందని ఇక్కడ దేవుని వాక్యంలో మనం తెలుసుకుంటున్నాం. అందుకే పచ్చి పచ్చిక మీద ఉన్నటువంటి భూమి యొక్క పచ్చి యొక్క మీద ఉన్నటువంటి ఆ మరి వర్షంలాగా దేవుడు దేవుని మందిరంలో ఆయన సన్నిధిలో నీకు వాక్యాన్ని, ఆయన ఉపదేశాన్ని నీకు వినిపింపజేస్తాడు. కాబట్టి దేవుని జనాంగమా, ఒకసారి మనం ఆలోచించుకుందాం. చక్కని ఫలములు ఫలించే చెట్టులాగా మనం ఉండాలి. అంటే యిర్మీయా గ్రంథంలో పదకొండవ అధ్యాయం పదహారవ వచనంలో కూడా చక్కని మాట రాయబడింది. అది చక్కని ఫలములు గల పచ్చని ఒలీవ చెట్టు అని దానికి యెహోవా పెట్టిన పేరు అని రాయబడింది అక్కడ. అంటే పచ్చని ఒలీవ చెట్టు, దానికి ఆ పేరు ఎవరు పెట్టారు? దేవుడు, యెహోవా దేవుడు తన యొక్క మరి ఈ నామకరణాన్ని అక్కడ పెట్టినట్టుగా మనం చూస్తున్నాం. అందుకే ప్రియ సహోదరి సహోదరులారా, మరి మన జీవితం ఎట్లా ఉంటుందంటే దేవుని మందిరం నాటబడితే చక్కని ఫలములు కలిగినటువంటి పచ్చని ఒలీవల చెట్టులాగా మనం ఉంటాము. ఇంతకీ దేవుడు ఒక మాట అంటున్నాడు, చక్కని మాట. ఏమంటున్నంటే దేవుని బిడ్డలారా, దేవుని వాక్యం అనేది మనల్ని ఎలా చేస్తుందంటే చక్కని ఫలాలను ఫలింపే జీవితంగా మనల్ని ఉంచుతుంది. అర్థమైందా? అందుకే ధర్మశాస్త్రమునందు దివారాత్రమును ధ్యానించుకోవాలి. ఈ బైబిల్ గ్రంథాన్ని నిన్ను పఠిస్తే నిన్ను చక్కని ఫలాలు, కాయలు, పూతలు పూసి నిన్ను సమృద్ధిగా అభివృద్ధి చెందేటట్టు దేవుని వాక్యం మనల్ని మరి తయారు చేస్తుంది. అందుకే రెండో మాట మనం చూద్దాం దేవుని బిడ్డలారా. ద్వితీయోపదేశకాండం ముప్పై రెండవ అధ్యాయం అక్కడ ఒకటో వచనం ఉంది. నా ఉపదేశము వాక్యం వలె కురిపిస్తానంటుండు కదా. ఇందాక చెప్పాను, వాక్యం వలె కురిపిస్తాడు. ఆ వాక్యం మంచులాగా ఉంటుందని, పచ్చ లేతగడ్డి మీద కురిసేటువంటి ఆ వానలాగా ఉంటుందని, చినుకుల్లాగా ఉంటుందని మనం నేర్చుకున్నాం. కాబట్టి మరి యొక్క విషయం మనం చూద్దాం. అదే ద్వితీయోపదేశకాండం ముప్పై రెండవ అధ్యాయం పదమూడు వచనంలో కూడా ఉంది. భూమి యొక్క ఉన్నత స్థలముల మీద నేను దాన్ని ఎక్కించేదను. అవును, ఎస్, దేవుడు మందిరములు నువ్వు నాటబడి దేవుని ఆజ్ఞలను అనుసరిస్తూ ఆయన మాటలను వింటూ నీ వాక్యాన్ని ప్రకారం జీవిస్తే, నీ జీవితాన్ని సరి చేసుకొని ఆయనకు సాక్షిగా నువ్వు నిలబడితే దేవుడు నిన్ను ఎలాగంటే ఉన్నత స్థలముల మీదకి ఎక్కించగలుగుతున్నాడు. అలా మరి ఉన్నత స్థాయిలోనికి నువ్వు రావాలని ఆశిస్తున్నావా? అయితే ఆలోచించు దేవుని బిడ్డలారా. ఇంకా బైబిల్ గ్రంథంలో మన అనేక మంచి వాక్యాలను మనం చూస్తాం. నెహెమ్యా రాస్ నెహెమ్యా గ్రంథంలో మనం చూద్దాం. ఆయన ఎనిమిదో అధ్యాయం పద్నాలుగు నుంచి పదహారు వచనాలు మనం చదువుకున్నప్పుడు ఇశ్రాయేలు ప్రజలు ఆ రోజు ఆ రోజుల్లో అంటే పాత నిబంధన కాలంలో ఏం చేసేది వాళ్ళు? పర్ణశాలల పండుగలు చేసేది. పర్ణశాలల పండుగలకు ఒలీవ కొమ్మలు తీసుకొచ్చి అక్కడ దానికి పందిర్లు వేసేది అనమాట. దాన్ని వేసి అక్కడ వీళ్ళందరూ ఇశ్రాయేలు జనం అంతా కూడి దేవుని ఆరాధించేవాళ్ళు. పర్ణశాలల పండుగలు ఏడు దినాలు చేసేది. అయితే ప్రియులారా, ఇక్కడ అంటే అది ఒక మందిరం లాగా వాళ్ళకి ఉపయోగపడింది అనమాట. నీ జీవితంలో ఈ ఒలీవన్ పోలి నువ్వు నడుచుకుంటే, నీవు కూడా నీ జీవితంలో నువ్వు దేవుని మందిరంలో నివసిస్తే, దేవుని వాక్యాన్ని ధర్మశాస్త్రాన్ని నువ్వు చదువుకుంటూ పోతే ఆయన నీ పాపాలను ఒప్పింపచేసి ఆయన నిన్ను గొప్పగా చేస్తాడు. నిన్ను సంఘంలో అంటే ఇక్కడ పర్ణశాల పండుగలో ఇశ్రాయేలందరూ కూడుకొని దేవుని నామాన్ని ఘనపరిచారు. అంటే అక్కడ ఈనాడు మనం కూడా దేవుని మందిరంలో కూడుతున్నామంటే, దేవుని మందిరం అంటే అర్థం ఏంటి? దేవుని యొక్క ప్రజల సమూహం, రక్షణ పొంది మారు మనసు పొందిన ప్రజల యొక్క సమూహం. వారితో కలిసి మనము ఆ కూడికలో మనం పాల్గొనడం ద్వారా దేవుని వాక్యం వాక్యంలో చెప్పినట్టు మనము ఒలీవ చెట్టు వలె పచ్చగా మన జీవితాలు కొనసాగుతాయి. మన పాపాలను మనం ఒప్పుకోవాలి, మన సంఘాన్ని మనం అభివృద్ధి చేసుకోవాలి దేవుని బిడ్డలారా. అందుకే దేవుని వాక్యములు ఉంది, దేవుని సన్నిధిలోనే నీవు బహుగా సంతోషించగలుగుతావు. దేవుని సన్నిధిలో నీవు బహుగా సంతోషించగలుగుతావు. అందుకే దేవుని మందిరంలో నీవు ఉండాలి, అక్కడ నువ్వు నివసిస్తే. అందుకే దే దావీదు మహారాజు అంటున్నాడు, నేనైతే దేవుని మందిరములో అంటున్నాడు, దేవుని మందిరములో. కాబట్టి మరి ఒక విషయం ఏంటంటే, ఒలీవ చెట్టు ఇది దాని యొక్క అది తైలంగా కూడా మనకు ఉపయోగపడుతుంది. తైలం అంటే నూనె కదా, తైలం ఒలీవ నూనె అనమాట, ఆలివ్ ఆయిల్. ఇది అభిషేకానికి గుర్తు, అభిషేకంకు గుర్తు అనమాట. న్యాయాధిపతుల గ్రంథం తొమ్మిదవ అధ్యాయం తొమ్మిదవ వచనంలో మనం చూసినప్పుడు సమూయేలు ప్రవక్త ఉన్నాడు. ఆయన రాజులను అభిషేకించేది. దేవుడు తన ప్రవక్త ద్వారా రాజులను అభిషేకింపజేశాడు. ఎలా అభిషేకించాడు? ఒలీవ తైలంతో ఆయన అభిషేకించాడు. సౌలు మహారాజును అభిషేకించాడు. దావీదు మహారాజును ఒలీవ తైలంతో ఆయన అభిషేకించాడు. దేవుడు తన ప్రవక్త ద్వారా అనేకుల దేవుని ప్రజలను సన్మానింపచేశాడు. అంటే ఆనాడు సమూయేలు ప్రవక్త అనేకులను రాజులుగా దేవునికి మరి అభిషేకించి వారిని ఘనపరిచాడు, వారిని గౌరవించాడు, వారికి ఆతిథ్యం ఇచ్చిన బట్టి మంచి సారం కలిగినటువంటి జీవితాన్ని జీవించిండు. కాబట్టి దేవుడు తన ప్రవక్తగా మరి వాడుకున్నాడు. అందుకే దేవుని బిడ్డలారా, ఒలీవ ఆయిల్, ఒలీవ తైలం అనేది ఇది దేనికి గుర్తు? దేవుడు మనలను మానవులను సన్మానించేది. అర్థమైందా? కాబట్టి మరి ఒక విషయం నేర్చుకుందాం. లూకా సువార్త పదవ అధ్యాయము మరి ముప్పై నాలుగవ వచనంలో కూడా ఉంది. ఒలీవ నూనె మరి ఒక దానికి గుర్తు ఏంటంటే ఔషధానికి గుర్తండి. ఔషధం, మందు, మెడిసిన్ లాగా ఉపయోగపడుతుందంట. అందుకే అక్కడ అంటాడు అన్నమాట. అక్కడ మంచి సమరయుని కథ ఉంది. అక్కడ మంచి సమరయుడు ఎక్కడ తన ప్రయాణంలో వెళ్తున్నప్పుడు దొంగల చేత దోచుకొని పడ్డాడు, కొట్టబడ్డాడు, గాయపరచబడినాడు. అయితే అక్కడ పడేసి వాళ్ళు వెళ్ళిపోయి దోచుకొని వెళ్ళిపోయినప్పుడు అక్కడి నుంచి మరి ఒక లేవీడు వచ్చాడు. అంతేకాదు యాజకుడు కూడా వచ్చిండు, కానీ వాళ్ళు పట్టించుకోలేదు. తర్వాత మరి మంచి సమరయుడు వచ్చిండు. ఆయనని ఆ యొక్క వ్యక్తిని మంచి సమరయుడు ఆయనని పట్టుకొని ఆయన పూటకోళ్ళ ఇంట్లో చేర్చి ఆయన గాయాలను కడిగి, దేంతో కడిగాడు? నూనె రాసి అనుండి, నూనె రాసి అతన్ని వంట దాన్ని ఏమంటే మనం పూటకొల్ల ఇట్లా చేర్చిండు. ఈయనకు బాగు చేయండి, నేను మళ్ళీ వచ్చే వరకు ఈయన చూసుకోండి, మీ ఖర్చు అయితే నేను ఎంత డబ్బైనా చెల్లిస్తానన్నాడు. అంటే దేవుని బిడ్డలారా, ఇది ఒలివ ఆయిల్ అనేది ఔషధానికి, నూనెకు గుర్తుగా ఉన్నది. కాబట్టి ఆ నూనె మనకు స్వస్థతనిచ్చేది. మన దేహానికి ఎలాగైతే మరి అస్వస్థతలో యాకోబు పత్రికలు అంటాడనమాట. ఏమని? ఐదో అధ్యాయం పద్నాలుగు వచనుడు, మీలో ఎవరికైనా ఎవడైనా రోగిగా ఉన్నప్పుడు అతన్ని ఏం చేయాలి మనం? నూనె రాసి వాడిని గురించి ప్రార్థన చేయమన్నాడు. ఏ నూనె అభిషేకానికి గుర్తు, అర్థమైందా? కాబట్టి నూనె ఔషధానికి గుర్తు, స్వస్థతను ఇచ్చేది అది. అంతేకాదు ఇది మన విశ్వాసాన్ని గుర్తు. కాబట్టి దేవుని బిడ్డలారా, ఈ నూనె ఒలివ ఆయిల్ అంటే ఒలివ చెట్టుకు అంత ప్రాముఖ్యత ఉందని దావీదు మహారాజు మనకు తెలియజేస్తున్నాడు. ఆది కాండంలో ఎనిమిదవ అధ్యాయం పదవ వచనంలో కూడా అక్కడ ఒక మాట ఉంటుంది. ఏంటంటే ఆ జలప్రలయం వచ్చినప్పుడు నోవాహు ఏం చేసి, నోవాహు ఆయన ఆ నలభై రాత్రులు నలభై పగలు ప్రచండ వర్షం కురిసి భూమి అంతా నిండిపోయి జనమంతా చనిపోయిన తర్వాత ఆ మరి ఈ నీరు ఓడలో ఉండి చూసిండమాట, నీరేమైనా తగ్గిందేమో చూద్దామని. ఆ కాకిని వదిలితే కాకి పోయి అక్కనే చేరింది. అక్కడ అది దానికి మాంసం ఇష్టం చేయబట్టి అక్కడ మరి ఆ పీనుగలను పీక్కుంటూ తినుకుంటూ చేరింది. కానీ పావురాన్ని విడిచిపెట్టినప్పుడు పావురం తిరిగి తిరిగి అక్కడ స్థలం లేకుంటే అది వచ్చేటప్పుడు ఒక ఒలీవ మొక్కను తన ముక్కున ఖర్చుకొని తీసుకుని వచ్చి మరి భక్తుడైన నోవాహు గారికి ఇచ్చినట్టుగా మనం చూస్తాం. అందుకే ప్రియ మరి సహోదరి సహోదరులారా, ఒలీవ అనే దానికి ఎంత మంచి మరి పేరుందో చూడండి. అందుకే దేవుడు అంటున్నాడు, మరి ఒలీవ మొక్క వలె నేను నేను రా నీ మందిరంలో నేను నివసిస్తున్నాను దావీదు మహారాజు చెప్తున్నాడు. దేవుని మందిరంలో నీవు నేను ఒలీవ మొక్కలాగా మనం నివసించాలి. అలా నివసిస్తే దేవుడు నిన్ను, నీ కుటుంబాన్ని, నీ జీవితాన్ని దర్శిస్తాడు అని మరి సమృద్ధిగా నీకు దీవెనలు కురిపిస్తాడు. చివరిగా ఇంకొక మాట చెప్పి నేను ముగిద్దాం అనుకుంటున్నాను. చూడండి దేవుని బిడ్డలారా, ఒలీవ ఆ చెట్టు అనేది సౌందర్యానికి గుర్తు, అందానికి గుర్తు అనమాట దేవుని బిడ్డలారా. హోషేయ గ్రంథంలో ఉంది. హోషేయ గ్రంథంలో మనం చూసినప్పుడు పద్నాలుగవ అధ్యాయంలో ఆరు ఐదు ఆరు వచనాలు ఒకసారి చూద్దాం. చెట్టు మనకు మంచు ఉన్నట్లు, చెట్టునకు మంచు ఉన్నట్లు నేనతని కుందును, తామర పుష్పము పెరుగునట్లు అతడు అభివృద్ధి నొందును, లెబనోను పర్వతము దాని వేళ్ళు తనునట్లు వారు తమ వేళ్ళు తనుదురు, అతని కొమ్మలు విశాలముగా పెరుగును. ఒలీవ చెట్టునకు కలిగినంత సౌందర్యము అతనికి అతనికి కలుగును. ఒలీవ చెట్టు కలిగినంత సౌందర్యం కలుగునని దేవుడైన యెహోవా తెలియచేస్తున్నాడు. ఎక్కడ మరి ఒలీవ చెట్టుకున్నంత సౌందర్యం రావాలంటే మనం దేవుని మందిరంలో నాటబడిన వారుగా ఉండాలి. ఆయన మందిరంలో ఉంటూ ఆయన వాక్యాన్ని, ఆయన ధర్మశాస్త్రాన్ని ధ్యానిస్తూ నిత్యము మనం జీవించే వారిగా ఉన్నట్లయితే ఒలీవ చెట్టంత సౌందర్యము నేను మీకు ఇస్తానంటున్నాడు. ఒలీవ చెట్టంత పచ్చదనం నేను మీ కుటుంబాలకు, మీ జీవితాలకు ఇస్తానంటున్నాడు, మీ పిల్లలకు ఇస్తానంటున్నాడు. కాబట్టి దేవుని బిడ్డలారా, దేవునికి మహిమకరంగా మనం జీవించాలి. మన జీవితాలు కుళ్ళిపోకూడదండి. అదే ఇప్పుడు ఒలీవ మొక్కను తెచ్చిందంటే పావురం అర్థం ఏంటి? అక్కడ ఉన్న లోకంలో ఉన్న చెట్లన్నీ మునిగిపోయినాయి. ఆ నీటిలో మునిగి కులికి పోవచ్చు, కానీ ఒక్క ఒలీవ మొక్క మాత్రమేది మంచిగా యథావిధిగా ఉన్నది. అంటే దాని స్థానాన్ని కోల్పోలేదు, దాని పవిత్రతను అది కాపాడుకుంది. కాబట్టి ఒలీవ మొక్క యొక్క ఆకు అంత పెద్ద మరి ప్రపంచమే మునిగిపోయినప్పుడు ఆ నీటిలో కుళ్ళిపోలేదు, కానీ దాని జీవాన్ని కాపాడుకుంది. అలాగా మన జీవితాలు జీవించుకోవాలి. అందుకే మనం కుళ్ళిపోకుండా దేవుని మందిరంలో నాటబడిన వారై పచ్చగా జీవించాలని దేవుని వాక్యం తెలియజేస్తుంది. అతని కొమ్మలు విశాలమగును. ఎస్, ఎప్పుడైతే నీవు నీ జీవితంలో దేవుని మందిరంలో స్థిరపరచబడతావో, నాటబడతావో, ఒలివ చెట్టు వలె నువ్వు నీ యొక్క కొమ్మలు విశాలంగా పెరుగుతాయి, నీ జీవితం అభివృద్ధి చెందుతుంది. అంతేకాదు, ఒలివ చెట్టు కాసినంత కావలసినంత అందం లేక సౌందర్యాన్ని ప్రభు నీకు, నీ కుటుంబానికి, నీ సంఘానికి, నీ ఆత్మీయ జీవితానికి మరి ఇస్తానని దేవుడు వాగ్దానం చేస్తున్నాడు. కాబట్టి దేవుని బిడ్డలారా, మరి ఇలాంటి ఒలీవ యొక్క చెట్టు యొక్క ప్రాధాన్యతను గుర్తించి దావీదు మహారాజు అంటున్నాడు, నేనైతే దేవుని మందిరంలో ఒలీవ చెట్టు వలె ఉన్నాను అంటున్నాడు. మరి నీవు ఎలాగుంటున్నావు? నీ కుటుంబం ఎలాగుంది? నీ సంఘం జీవితం ఎలాగుంది? నీ ఆత్మీయ జీవితం ఎలాగుంది? ఆత్మీయ స్థితిలో పడిపోతున్నావా, వాడిపోతున్నావా, కుళ్ళిపోతున్నావా, మరి వెనకబడి చూస్తున్నావా? ఆలోచించుకో ప్రియ సహోదరి సహోదరుడా. ఇకనైనా ప్రభువుని నమ్ముకో, దేవుని వాక్యాన్ని మరి తెలుసుకో, ఆయనకు సాక్షిగా నిలబడు. ఆయనను ఆయన రాకడ సమయంలో నువ్వు స్థిరంగా బలంగా నాటబడాలి. ఒలివ చెట్టు వలె దేవుని మందిరంలో నువ్వు ఒక విశ్వాసిగా, నువ్వు రక్షణ పొందిన వారిగా నువ్వు ఉంటే దేవుడు నిన్ను దీవించు, దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు.
అందుకే ఆయన వాక్యం తెలియజేస్తుంది, ఇంత గొప్ప రక్షణను మనం నిర్లక్ష్యం చేసిన యెడల మనం ఎలాగో తప్పించుకుంటాం. ఎస్, దేవుని యొక్క రక్షణ మన దగ్గరికి వస్తుంది. అనేక విధాలుగా ఆయా ప్రాంతాల్లో మరి ప్రస్ మరి ప్రస అనేక మరి కూడికలు ఏర్పాటు చేసి, మీటింగులు ఏర్పాటు చేసి దైవజనులు గొప్ప గొప్పగా మరి వాక్యాన్ని విస్తరింపజేస్తున్నారు. వాటిని వాక్యాన్ని మనం నమ్ముదాం, ప్రభు చెంత కొద్దాం, దేవుని మందిరంలో ఒలీవ చెట్టు వలె నాటబడదాం. దేవుడి చిన్న వాక్యాన్ని మనందరి హృదయాల్లో గొప్పగా ఫలింపచేయునుగాక. దేవుడు మిమ్మును మీ కుటుంబాలను నిండుగా ఆశీర్వదించునుగాక. చివరిగా మరి మరి ఒకసారి నేను మీకు తెలియచేసేది ఏంటంటే, ప్రియ సహోదరి సహోదరులారా, మరి యొక్క చా మా యొక్క ఛానల్ని మీరు subscribe చేసుకోండి, అనేకులకు మరి share చేయండి. మరి దాని ద్వారా అనేకులకి సువార్తను ప్రకటించబడుతుంది. దేవుడు రాజ్యము నెలకొల్పబడుతుంది, అనేక ఆత్మల రక్షణలోకి వస్తాయి. అలాంటి జీవితం నీకు నాకు మనందరికీ దేవుడు దయచేయునుగాక. దేవుడి చిన్న మరి వాక్యాన్ని ఫలింపచేయునుగా. ప్రార్థన చేసుకుందాం, చిన్న మాట ప్రార్థన చేసుకుందాం. దయచేసి కళ్ళు మూసుకోండి. పరిశుద్ధుడా, ప్రేమ గల మా తండ్రి, కొందనాలు స్తోత్రాలు నాయన. అయ్యా, మీరు ఇచ్చిన వాక్యాన్ని బట్టి నీ కొందనాలు నాయన. ఇదిగో నాయన, నీ వాక్యం విన్నా నీ ప్రజలందరినీ ప్రభువా, అయా ఒలివ మొక్కల వలె ప్రభువా, అయా మా జీవితాలు, మా కుటుంబాలు, మా పిల్లలు మేము నాయన నీ మందిరంలో ఎల్లప్పుడూ నివసిస్తే సంతోషించి పచ్చగా అయా మరి అయా ఒక ఔషధంలాగా ప్రభువా మేము మరి ఉండులాగున, ఇతరులకు ఉపయోగపడే మా జీవితాలు ఉండులాగున ప్రభువా నీ మందిరంలో దినదినం అభివృద్ధి చెందే భాగ్యం దయచేయండి నాయన. అనేకులకు మేలుకరంగా ఉన్నట్టు ఈ వాక్యాన్ని దీవించండి నా ప్రభువ. ఇదిగో నాయన, మీరు మాతో మాట్లాడేందుకు వందనాలు స్తోత్రాలు. ఇవి విన్న వాక్యాన్ని ప్రభువా మా హృదయాల్లో ఫలింపచేయండి నాయన. ఇంకెవరైతే యేసుక్రీస్తు రక్షకునిగా అంగీకరించలేదు అటు బిడ్డలందరినీ ప్రభువా రక్షకునిగా అంగీకరించుటకు కృప చూపించండి. వాక్యం ద్వారా బలపరిచి స్థిరపరచమని ఇచ్చిన వాక్యానికి నీకే వందనములు స్తోత్రం చెల్లిస్తూ ఈ ఛానల్ ఇంకా అభివృద్ధి చేయమని, అయా మా నీ బిడ్డలను నీ ప్రజలను ప్రభువా నీ దీవెనలతో నింపమని నీకే ఘనత మహిమ ప్రభావంలో ఆరోపిస్తూ మమ్మల్ని తగ్గించుకుంటూ నీ నామం ఘనపరుస్తూ మా ప్రభువు నీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామములో అడిగి వేడుకుంటున్నాము తండ్రి. Amen, amen. Thank you watching this video.